శ్రీ విశ్వ విద్యా సంస్థల డీజీఎం కోడా రమేష్ కుమార్ జన్మదిన వేడుకలు you convention hall కూర్మన్నపాలెంలో ముఖ్య అతిథులుగా పల్లా శంకర్రావు, బీజేపీ జిల్లా ప్రెసిడెంట్ పరశురాం రాజు, వైసీపీ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి, కార్పొరేటర్ లేళ్ల కోటేశ్వరరావు, దామ సుబ్బారావు, జనసేన నేత కాదా శ్రీను, శ్రీ విశ్వ విద్యా సంస్థల చైర్మన్ ధర్మరాజు, డైరెక్టర్ సూర్యనారాయణ సమక్షంలో KRK జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఎంతో మంది విద్యార్థులకు ఆదర్శంగా నిలిచిన డీజీఎం కోన రమేష్ కుమార్ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అన్నారు. శ్రీ విశ్వ విద్యా సంస్థల చైర్మన్ ధర్మరాజు మాట్లాడుతూ పేద విద్యార్థులకు కోన రమేష్ కుమార్ ఆర్థికంగా సహాయం చేయడంలో గొప్ప వ్యక్తి అని, అలాగే కళాశాల అభివృద్ధికి KRK చేస్తున్న కృషి ప్రశంసనీయమని తెలిపారు. ఈ సందర్భంగా గాజువాక పరిసర ప్రాంతాల్లో కోన రమేష్ కుమార్ శ్రేయోభిలాషులు విచ్చేసి ఆయన్ను ఘనంగా సత్కరించారు.
ఈరోజు KRK గారు రమేష్ గారు జన్మదినం సందర్భంగా మరి ప్రతి ఏటా కూడా చాలా ఘనంగా మరి రమేష్ గారు ఆయన జన్మదిన వేడుకలు జరుగుతాయి. మరి అందులో భాగంగా ఈరోజు కూడా మరి ఆయన ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ మరి అందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి మమ్మల్ని కూడా ఆహ్వానించిన అన్ని రాజకీయ పార్టీల్ని ఆహ్వానించి మరి ఈ కార్యక్రమం చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే రాజకీయాలు 10 రోజులు తప్ప తర్వాత అందరూ కూడా ఈ గాజువాక నియోజకవర్గంలో ఐకమత్యంతో మళ్ళీ నియోజకవర్గం అభివృద్ధి విషయంలో తప్ప మిగతా విషయాలు ఎక్కడ కూడా ఎటువంటి గొడవలు లేకుండా చాలా చక్కగా వెళ్ళేటటువంటి నియోజకవర్గం. మరి ఈరోజు రమేష్ గారి గురించి మీ అందరికీ తెలుసు. ఆయన ఎంతో సేవ, మనకు ఆయనకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి మరి ఈ యొక్క సమాజానికి ఎంతో అవసరం. మరి ఆయన కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ మరి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఆ కుటుంబం మీద ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరిన్ని జన్మదిన వేడుకలు మరి ఏ విధంగా హ్యాపీగా చేసుకోవాలని మరి ప్రతి వేడుకల్లో కూడా మేము అందరం కూడా పాలు పంచుకొని ఆయనకి శుభాకాంక్షలు తెలిపే అవకాశం కూడా మరి ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ ఆధ్వర్యంలో మరి మేము ప్రతి ఏటా కూడా ఆయనకి ఇటువంటి ఆయనకి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేసుకునేటువంటి అవకాశం కల్పించిన వారు అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ముఖ్యంగా KRK గారు ఆయన ఎప్పుడూ కూడా విద్య అనే ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అలాంటి విద్యను నేర్పే వాళ్ళకి ఇలాంటి పుట్టినరోజులు చేయటం అనేది చాలా సౌభాగ్యంగా అందరూ కూడా వాళ్ళ తాలూకా స్టూడెంట్స్ అవనండి, లేకపోతే టీచర్స్ అవనండి, ఇలా చుట్టుపక్కల వాళ్ళందరం కూడా అన్ని రాజకీయ నాయకులు కూడా ఆయన ఒక మంచితనాన్ని గుర్తించి అందరం కూడా ఆయనకు ఎప్పుడూ కూడా ఎల్లవేళ ఏది కావాలన్నా మేము అందరూ కూడా కలిసిగా చేస్తామని చెప్పి ఆలోచన ఉంది. ఎందుకంటే KRK గారు ఎప్పుడూ కూడా సౌమ్యుడు, ఎవరికి ఇబ్బంది కలిగే ఆలోచన చేయరు, అందరినీ కలుపుకుపోవాలనే ఆలోచనతో ఉన్నవారు. అదేకాక విద్యలో అందరికీ బోధించి పిల్లలందరినీ కూడా ఒక పెద్దగా తయారు చేయాలి అనే ఆలోచన తప్పించి ఒక ఫైనాన్షియల్గా ఆలోచన విద్య చెప్పరు ఆయన. అలాంటి KRK గారికి జన్మదిన వేడుకలు మా అందరిలో కలగటం మాకు అదృష్టంగా భావిస్తూ ఇలాంటి జన్మదినాలు ఇంకా ఎన్నో చేసుకోవాలని మనందరం కూడా కోరుకుంటూ ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
కేర్ కంటే ఆర్కే అంటేనే ఒక బ్రాండ్గా ఆయన అభివృద్ధి చెందారు. ఎందుకంటే ఆర్కే అంటేనే చాలామంది తెలుసు. విద్యావంతులు ఎంతోమందిని తీర్చిదిద్ది ఈరోజు చాలామందికి ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే నాకు తెలిసి మా ఏరియాకి వచ్చిన తర్వాత ఆయన చాలామంది కుర్రలు తీసుకెళ్తే గైడెన్స్, విద్యలో మనం ఎలా ముందుకు వెళ్ళాలి, రేపు ఏ కాలేజ్ జాయిన్ అయితే బాగుంటుంది, ఏ గ్రూప్ బాగుంటుంది, అలాగా చాలామందికి సూచనలు సలహాలు ఇచ్చారు. ఆ విధంగా చాలామంది పిల్లల్ని ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని రమేష్ గారికి బర్త్డే విషెస్ తెలియజేస్తూ ఆ ఏడుకొండల స్వామి ఆశీస్సులు ఉండాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. కేర్ కంటే ఆర్కే అంటేనే ఒక బ్రాండ్గా ఆయన అభివృద్ధి చెందారు. ఎందుకంటే ఆర్కే అంటేనే చాలామంది తెలుసు. విద్యావంతులు ఎంతోమందిని తీర్చిదిద్ది ఈరోజు చాలామందికి ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే నాకు తెలిసి మా ఏరియాకి వచ్చిన తర్వాత ఆయన చాలామంది కుర్రలు తీసుకెళ్తే గైడెన్స్, విద్యలో మనం ఎలా ముందుకు వెళ్ళాలి, రేపు ఏ కాలేజ్ జాయిన్ అయితే బాగుంటుంది, ఏ గ్రూప్ బాగుంటుంది, అలాగా చాలామందికి సూచనలు సలహాలు ఇచ్చారు. ఆ విధంగా చాలామంది పిల్లల్ని ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని రమేష్ గారికి బర్త్డే విషెస్ తెలియజేస్తూ ఆ ఏడుకొండల స్వామి ఆశీస్సులు ఉండాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
అంటే నాయకులు కాదు, నా శ్రేయోభిలాషులు అందరూ, దేవనన్నయ్య, కోటేశ్వరరావు గారు, పరశురామ అన్నయ్య, కాదా శ్రీని గారు, మా చైర్మన్ గారు, మొత్తం టోటల్ ఎంటైర్ సిటీ నుంచి అందరూ వచ్చి మన ఆశీస్సులు ఇచ్చి ఎల్లవేళ ఎప్పుడు ఈ సపోర్టు ఉంటే ఇంకొద్దిగా ముందుకు వెళ్ళి ఈ కూర్మన్నపాలెంలో కూడా ఈ ఇయర్ స్కూలు కాలేజీ పెడదామని అనుకుంటున్నాం. సో 100% మీ అందరి సపోర్టుతో నెక్స్ట్ ఇయర్ స్కూలు కాలేజీ పెట్టి ఇక్కడ ఉన్న గాజువాక కూర్మన్నపాలెం ప్రతి ఒక్కరి యొక్క పిల్లల్ని అభివృద్ధి చేయాలనే మార్గంలో నడుస్తున్నాం. సో ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అందరూ నాకు పెద్దలు, వాళ్ళ యొక్క ఆశీస్సులు ఉండడం వల్ల నేను ఎంతో ఎదగాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా పెద్దోళ్ళు, నేను చాలా చిన్నవాడిని. దాని నుంచి ఇంకా నేర్చుకొని ప్రతి ఎక్కడైనా ఏ ప్రాబ్లం ఉన్నా ప్రతిదీ అడిగి తెలుసుకొని ప్రతి ముందుకు వెళ్తానని ఈ సభాముఖంగా మాటిస్తున్నాను. ఓకే.